Narasaraopet మండలం ఇస్సపాలెం గ్రామంలో షాలెం మినిస్ట్రీస్ ఎలోహిం స్వస్థతశాల Telugu Independent Pastors United Fellowship semi Christmas వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా president V Ratnakumar, father S Paul, Shyamson, Srinivasa Reddy, Balu ప్రత్యేక ప్రార్థన చేశారు.
ఇచ్చినటువంటి విషయం కాదు. అందుకనే సెలవిస్తా ఉన్నానంటే, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు.
సార్ ఇదిగోండి సార్.
మా డాషింగ్ ఆయన డాషింగ్ హీరో బంగారాజు గారికి డాక్టరేట్ వచ్చింది.
సార్ ఇటు చూడండి.
అందరూ క్లాప్స్ కొడదాం.
Merry Merry Christmas, Merry Merry Christmas.
అందరూ క్లాప్స్ కొడతారా? లేకుండా, ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా, ఏ విధమైనటువంటి అడ్డంకులు లేకుండా, ఏ విధమైన ఆటంకాలు లేకుండా సమస్తమును మర్యాదగాను సక్రమముగాను మేలుకరముగాను జరుగునట్లుగా మన దైవజనులు డానియల్ రాజు గారు ప్రార్థనలో నడిపిస్తారు.
క్రిస్మస్ అనేది మనం ఎంతో గొప్పగా జరుపుకుంటాం. ఎందుకంటే మన యొక్క పాపాలని మనల్ని ఫస్ట్ ప్రియపుత్రులుగా తయారు చేసి ఈ భూమి మీదకి ఏర్పాటు చేసి పంపించినటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. అలాగా ఆయన బిడ్డలుగా మనం బ్రతకాలని చూసుకుంటే మనం ఏం చేసాము? సైతాన్ లోకంలో పడి సైతాన్ అనుకూలంగా సైతాన్ అడుగుజాడలు నడుస్తూ ఆయన చెప్పిన రీతిలో ఉండకుండా మనం పాపలోకాల్లో వ్యవహరిస్తూ ఉన్నాం, పాపాల్లో జీవిస్తూ ఉన్నాం. అలాంటిది ఆయన చూసి చూసి నా బిడ్డలు, నేను తయారు చేసుకున్న నా బిడ్డలు నా రూపంలాగా జీవించాలని కోరుకుంటే వీళ్ళు పాపలోకంలో పడి సైతాన్ రూపంలో పడి జీవిస్తున్నారు అని చెప్పి ఎంతవరకు వాళ్ళని మార్చాలని ఆది కాండం ద్వారాగా ఎన్నో ప్రయత్నాలు చేసినా మారలేదని చెప్పి చివరికి వీళ్ళ కోసం నా రక్తాన్ని చిందించి నా రక్తంతో ఈ పాపాన్ని కడిగి నా బిడ్డను పరిశుద్ధంగా మార్చుకోవాలని ఈనాడు భూమి మీద రేపు డిసెంబర్ 20 రోజు ఆయన పుట్టబోతున్నాడని మనందరం ఇక్కడ సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నాం.
ప్రభు యేసు ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఆప్తుడు. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఒకే ఒక పండుగ క్రిస్మస్. భారతీయులు అమెరికాలో ఉన్న, లండన్లో ఉన్న, జర్మనీలో ఉన్న ఈ క్రిస్మస్ పండుగని మనం మర్చిపోకుండా ఒక సంక్రాంతి పండుగ, ఒక ఉగాది పండుగ ఏ విధంగా జరుపుకుంటామో ఆ విధంగా జరుపుకుంటాం. మేము కూడా అంతే, మా ఇంట్లో క్రిస్మస్ ట్రీ ఉంటుంది, క్రిస్మస్ పండుగ జరుపుకుంటాం. మాకు అలవాటు మొదటి నుంచి. మేము లండన్లో ఉన్నప్పుడు మాకు అలవాటు, అలానే ఆనవాయితీ కొనసాగిస్తున్నాము.